హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సంచలన ప్రపంచవ్యాప్తంగా మూడు వరుసగా జరిగినాయి సార్. ఒకటి మీరు కొమ్ము కాసిన ప్రభుత్వం ఏర్పడడం, రెండోది అక్కడ వరల్డ్ కప్ ఇండియా గెలవడం, ఇక్కడ కల్కి ప్రపంచవ్యాప్తంగా దుమ్ము లేపేయడం. చూసారా కల్కి మీరు?
చూసా నేను రిలీజ్ రోజు ఎర్లీ మార్నింగ్ షో చూసా భీమవరంలో.
ఓ ఎలా మీ what is your comment on the film sir?
Well made film. నాకు ఇంకా ఏంటంటే నా ప్రాణ స్నేహితుడు ప్రొడ్యూసర్ అవ్వటం, మా ఊరు అబ్బాయి హీరో అవ్వటం, అలాగే అశ్విన్ నాగశ్విన్ కూడా నాకు బాగా క్లోజు.
అశ్విని దత్ గారు,
అతని ఫస్ట్ సినిమా నా పేరే సుబ్రహ్మణ్యం, ఎవడే సుబ్రహ్మణ్యం, ఆ సినిమా ఫస్ట్ షాట్ కూడా నా ఇంట్లోనే తీశారు.
ఓ
ముహూర్తం షాట్.
ఇది బాగుంది అయితే మీ సెంటిమెంట్. ఏ మీకు బాగా నచ్చిన అంశం కల్కి అని చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అంటే నాకు బాగా నచ్చింది ఐడియా,
బేసిక్ ఐడియా.
అంటే మహాభారతంలో ఒక పురాణ పాత్ర అశ్వత్థామ, మృత్యు, చావు లేదు. మామూలుగా ఎవరికైనా జాతస్య మరణం ధ్రువం. చాలా సినిమాల్లో కూడా ఒక మంచి డైలాగ్ ఏదో ఒకటి రెండు సినిమాల్లో చూసా, డిఫరెంట్ వెర్షన్స్లో. నేను సినిమాలు బాగా చూస్తాను. మనిషికి దేవుడిచ్చిన గొప్ప వరాల్లో అతి గొప్ప వరం ఏంటంటే మృత్యువు. చావు అనేది మనిషికి ఇచ్చిన దేవుడిచ్చిన గొప్ప వరాల్లో ముఖ్యమైన వరం చావు.
దేవుడిచ్చిన వరం,
ఆ చావు లేకుండా శపిస్తున్నాను అంటాడు ఒరిజినల్గా కూడా.
అవునండి, భారతంలో
నువ్వు నువ్వు ఇలాగే ఇలాగే నువ్వు ఈ గాయాలతోనే ఉంటావు అనేది ఒరిజినల్గా.
మరణం విలువ తెలియదు నీకు, అందుకే నా మరణమే లేకుండా జీవించండి.
సో అది ఒరిజినల్గా భారతంలో ఉంది. వ్యాసుడు రాశాడా నిజంగా జరిగిందా అన్నది పక్కన పెడితే ఉంది.
అదే
సో దాని నుంచి
మీరు నమ్మరా రాజుగారు? భారతం జరిగిందంటే నమ్మరా?
హిస్టారికల్ ఎవిడెన్స్ ఉంది, బట్ నేను అనేది వెర్బాటమ్ ఎవడెవడ ఏం మాట్లాడుకున్నాడు అనేది ఆ మాటల్లో గొప్పతనం అనేది వ్యాసుడి స్క్రిప్ట్లో వచ్చింది.
ఎవిడెన్స్లు ఉన్నాయి కదా. దగ్గర నుంచి చూడరు.
సంఘటనలు నిజం. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు, దుష్టద్యుమ్నుడు ద్రౌపది ఏం మాట్లాడుకున్నారు, విరాటుడు ఇంకొకడు ఏం మాట్లాడుకున్నారు, బృహన్నల లేకపోతే కంకుభట్టు కంకుభట్టు విరాటుడు ఏం మాట్లాడుకున్నారు అనేది, సో that's all.
బృహన్నల ఏం మాట్లాడుకున్నారు, పట్టు విరాట్
అది ఎవరికి తెలియదు కదా.
ఏం ఇప్పుడు భగవద్గీత కూడా వ్యాసుడు రాసిందే కదా సార్ కృష్ణుడికి.
అదే నేను అనేది, అందుకనే సో అందుకనే నేను అనేది సంఘటనలు నిజం.
ఉమ్,
కురుక్షేత్ర యుద్ధం జరిగింది, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి.
అవును,
ఇంద్రప్రస్థం ఉంది, హస్తినాపురం ఉంది.
హస్తినాపురం ఉంది.
ఇంద్రప్రస్థం is nothing but, చాలామంది హస్తినాపురం అంటే ఢిల్లీ అనుకుంటారు.
ఉమ్,
Hastinapuram is Meerut, Indraprastham is Delhi.
Meerut. ఉమ్,
చాలామంది హస్తినాపురం అని అనుకుంటారు.
అదే హస్తి ఆయనను పోయి రావలయు హస్తినకు.
హస్తినా కంటే అదే ఢిల్లీ అని ఢిల్లీకి అది పెడతారు.
ఉమ్, ఉమ్,
But that was Meerut, original Hastinapuram.
Okay.
Hastinapur అని ఒక ఊరు కూడా ఉంది ఇప్పుడు అక్కడ, మీరట్కి ఆనుకునే ఉంటుంది, అవుట్స్కర్ట్స్ ఆఫ్ మీరట్లో.
ఆహా, ఓకే. ఉమ్,
ఇది ఇంద్రప్రస్థం.
ఓకే
పాండవులు కట్టుకున్నది ఢిల్లీ ఇంద్రప్రస్థం.
ఓకే.
సరే, ఇది పక్కన పెడితే
ఉమ్,
ఆ ఐటెంని టెర్మినేటర్లో ఒక బిడ్డని కాపాడటానికి, ఒక బిడ్డను చంపడానికి వాడు వస్తాడు కదా టెర్మినేటర్.
అవును,
జేమ్స్ కామెరన్ కూడా ఇలాంటివి ఏదో ఇప్పుడు అవతార్ సినిమా కూడా ఏదో కొంచెం మన పురాణాల్లానే ఉంటాయి, వాళ్ళే చెప్పారు అదే ఇండియన్ మైథాలజీ నుంచి.
అదే వాళ్ళు చెప్పారు కదా, మేము ఇండియన్ మైథాలజీ నుంచి తీసుకున్నాం.
అలాగా సో తిను ఇండియన్ మైథాలజీని ఆ Star Wars movies or Terminator ఆ ఇన్స్పిరేషన్తో మన పురాణ గాథనే తీసుకొని ఒక యూనివర్స్, ఒక కల్కి యూనివర్స్. అసలు ఈ కల్కి మా తన వాళ్ళు ఏదో ఇంటర్వ్యూలో కూడా చూసా, నాగశ్విన్ మాట్లాడాడు, మహాభారతం మీద బేస్ అవుతూ భారతంకి సంబంధం లేకుండా మాయాబజార్ సినిమా ఒరిజినల్గా
ఉమ్, అవునులేండి, పాండవులు ఏ ఉండరు అందులో.
పాండవులే కనపడరు అందులో.
అవును.
అలాగా ఒక మన మహాభారతంలోనే ఒక ఇన్సిడెంట్ని తీసుకుని సో దాంతో కథ అల్లుకుని ఈ సినిమాలో కల్కే ఉండడు, కల్కి సినిమాలో కల్కి లేడు.
ఉమ్,
కల్కి పుట్ట పుట్టబోయే కల్కిని రక్షించటం కోసం అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుందని ఒక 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 కొత్త కథ క్రియేట్ చేసి ఒక ఒక ప్లాట్ క్రియేట్ చేసి ఆ పుట్టబోయే కల్కిని కాపాడటం కోసం అమితాబ్ బచ్చను, సో మళ్ళీ అమితాబ్ బచ్చన్ ప్రయత్నాల్ని అడ్డుకోవటం కోసం
ప్లాట్.
కర్ణుడు అని చివరిలో పెట్టాడు. ఆ క్యారెక్టర్లో ఇతను అంటే ఏంటంటే కర్ణుడు కూడా మంచివాడైనప్పటికీ దుష్టులతోనే సావాసం చేశాడు.
ఎస్.
అలాగా ప్రభాస్ క్యారెక్టరు దుష్టులతోటి సావాసం ఈ సినిమాలో. ఆడాడు యాష్కిన్ అసిస్టెంట్ గారితో ఉంటాడు కదా, ఆడు చెప్పినట్టు ఈయన పట్టుకుపోవాలని చూస్తాడు కదా.
అవును
సో కర్ణుడి character in a way though he is too good, N T Rama Rao Danaveera Soorakarna చేసిన బట్ చెడ్డ వాళ్ళతో కలిసి ఉన్నాడు.
అవునండి.
సో అలాగా ఈ హాఫ్లో ఈ సినిమాలో చెడ్డ వాళ్ళతో ఉంటాడు ప్రభాస్, కర్ణుడు ఉన్నట్టు. అలా ఒక ఎక్స్ట్రాడినరీగా ఇతను కుర్రోడు అశ్విన్ ఇంగ్లీష్ సినిమాలు అలాగే మన పురాణాల మీద కూడా పట్టుండి ఇక్కడ క్యారెక్టర్ల ఔన్నత్యాన్ని దెబ్బతీయకుండా ఒక బ్యూటిఫుల్ యూనివర్స్ని క్రియేట్ చేసి ఈ క్యారెక్టర్ని స్టెబిలైజ్ చేశాడు. నేను ఫస్ట్ సినిమా చూసిన వెంటనే గొప్ప ప్లాట్ఫామ్ వేసావు అబ్బాయి నువ్వు, ఇది క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసావు, నెక్స్ట్ నుంచి నువ్వు ఆడుకుంటావు ఈ క్యారెక్టర్లతో. ప్లాట్ఫామ్కి మామూలుగా డబ్బులు రావు, బట్ ఇది ప్లాట్ఫామ్కి కూడా బ్రహ్మాండమైన డబ్బులు వచ్చినాయి. ఇంకా రాబోయేది డబ్బే డబ్బు.
అవునండి.
ఎందుకంటే ఇంకా అక్కడ ఇక్కడి నుంచి కథలు రాసుకుంటూ పోవచ్చు,
అవును, ఇంకా సిరీస్ చేసుకోవచ్చు కదా కల్కి యూనివర్స్.
సంవత్సరానికి ఒక కల్కి పెట్టుకోవచ్చు.
అంటే మీరు నార్మల్గా మామూలు మామూలు యాక్టర్స్ లేరు సినిమాలో. అమితాబ్ బచ్చన్ గారు, ఇతను కమల్ హాసన్, ఇంకా మన ఆల్ ఇండియా
కమల్ హాసన్ ఇందులో గెస్టే, నెక్స్ట్ సినిమాలో ఎక్కువ ఉంటాడు ఆయన.
గెస్టే. అవునండి, ఆయనే చెప్పాడు అది, ఈ పార్ట్లో నేనేం ఉండను, నేను ఇప్పటి వరకు ఈ సినిమా వరకు నేను నేను మీతో పాటు ఆడియన్నే, నెక్స్ట్ పార్ట్లో ఉంటాను నేనని చెప్పి ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
ఎందుకంటే చివరిలోనే కమల్ హాసన్, మిగిలినంతా కమల్ హాసన్ డొక్కండిపోయినోడు కమల్ హాసన్ కాదు అదంతే.
అదేలేండి, అదే. కానీ ప్రభాస్ పర్ఫార్మెన్స్ మీద మీరు మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు సార్?
ఇప్పుడు ప్రభాస్కి హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందండి. నిజంగా చెప్పాలంటే ఇందులో పెద్దగా పెర్ఫామ్ చేయడానికి ఏం అవకాశం లేదు.
But his presence carried so much.
Yes, అతను చూస్తేనే జనం ఎల్లేస్తారు.
అంతే అంతే.
His physical ప్రెజెన్సే ఇందులో విపరీతంగా యాక్ట్ చేసేయడానికి.
అంటే ఒక ఫన్నీ వేలో నడిపాడు కదా డైరెక్టర్.
అదే అదే ఇందులో ఏంటంటే కొంచెం కామిక్గానే ఉంది ఇది. అదర్వైజ్ విలన్ అనుకుని ప్రజలు భ్రమించే అవకాశం ఉంది కాబట్టి ఆ విలన్ ఇమేజ్ రాకుండా ఉండాలి ఎందుకంటే క్యారెక్టర్ కొంచెం బ్యాడ్ అనిపిస్తుంది.
అవునండి,
అది ఉండకుండా ఉండటం కోసం దాన్ని కొంచెం ఇట్స్ వండర్ఫుల్గా, It is a tailor made role for him.
ఫన్నీగా చేశారు అవును, మంచి application. అవును,
ప్రభాస్కి అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ రేంజ్ ఆఫ్ సక్సెస్ వచ్చింది అంటే Prabhas Yes అందులో
hundred percent. yes, మీరు ఇందాక మొట్టమొదటి అన్నట్టు తనకున్న fan following wild, very wild, world wide.
huge,
ఈ రోజున ఇక్కడ ఎంత కలెక్ట్ చేస్తున్నదో యుఎస్లో కూడా అంతే కలెక్ట్ చేస్తుందండి సార్.
హిందీలో కూడా అంతే కలెక్ట్ చేయొచ్చు.
హిందీ నార్త్ బెల్ట్ అయితే అసలు దుమ్ము లేచిపోతుంది.
అక్కడ అమితాబ్ యాడెడ్ అడ్వాంటేజ్ చాలా రోజుల తర్వాత
ఆయన మంచి హెవీ క్యారెక్టర్ చేశాడు
అంటే మంచి కోసం పోరాడేవాడు హీరో, చెడు వైపు ఉన్నవాడు విలను అని మన పాత డెఫినేషన్ల ప్రకారం మాట్లాడుకోవాలంటే అమితాబ్ బచ్చన్ హీరో ఈ ఫస్ట్ సినిమాలో ప్రభాస్ ఫస్ట్ పార్ట్లో హీరో అమితాబ్ అని కూడా చెప్పుకోవచ్చు.
ఫస్ట్ పార్ట్. అవునండి, అవును.
చెప్పు.
అంటే వాళ్ళు చూపించిన మేరకు సెకండ్.